నమస్తే అండి. ఏదండి, ఏ ఊరండి మీది?
నూగొండపల్లి, ఆగిరిపల్లి మండలం, నూజివీడు తాలూకా.
సార్, నూజివీడు పరిస్థితి ఎలా ఉంది సార్?
నూజివీడులో Kolusu ParthaSarathy గారు ఉమ్మడి అభ్యర్థి, తెలుగుదేశం, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి అత్యధిక మెజార్టీతో గెలుపొందడం ఖాయం. ఇది కోటలోని నాయన ప్రతాప్ నాయన్ గారు ప్రగల్భాలు పలుకుతూ నాది నూజివీడు, నాది నూజివీడు అంటూ ఎన్నో ప్రతి విమర్శలు చేస్తూ ఉన్నాడు. కానీ ఒక్క అభివృద్ధి పని కూడా చేయకోకుండా నాన్చుకుంటూ 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ రోడ్డు పోసాను, ఆ రోడ్డు పోసాను, మన గవర్నమెంట్లో అన్ని సంక్షేమ పథకాలు జరిగినాయి అంటూ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. కానీ అతను చేసింది ఏమీ ఈ 5 సంవత్సరాల్లో ఏ పని కూడా చేయలేదు. అందుకు జనం అందరూ కూడా టీడీపీ కట్టుబడి ఉన్నారు. 20,000 నుంచి 30,000 మెజార్టీతో Kolusu ParthaSarathy గారి గెలుపు ఖాయమని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాను.
నమస్కారం సార్, ఏ ఊరండి మీది?
నమస్తే, మా చెక్కపల్లి, ముస్తూరు మండలం. నా పేరు కాటేపల్లి సత్యనారాయణ.
ఏంటండి నూజివీడు అభివృద్ధి ఎలా ఉంది?
అభివృద్ధి చాలా దారుణంగా ఉంది. ఎమ్మెల్యే గారు గెలవటమే తప్ప ఇంట్లో నుండి బయటికి రాడు. 2 నెలల ముందు బయటకు వస్తాడు, ఎలక్షన్ ముందు వచ్చి ఏదో నేను ఇది చేస్తాను అది చేస్తాను అంటాడు తప్ప ముందు 4 సంవత్సరాలన్నర గెలిచాక బయటికి రాడు. రోడ్లు అధ్యానంగా ఉన్నాయి. చింతలపూడి ఎత్తిపోతల పథకం గురించి పట్టించుకోలేదు. రైతుల గురించి డ్రిప్ లేదు, దాని గురించి పట్టించుకోరు. అసలు దేని గురించి కూడా పట్టించుకోడు, ఆయన బయటికి రాడు.
ఈసారి నూజివీడులో ఎవరు గెలుస్తారు?
Kolusu ParthaSarathy గారు భారీ మెజార్టీతో గెలుస్తున్నాడు.
నమస్తే సార్, ఏ ఊరు సార్ మీది?
మాది నూజివీడు మండలం సుంకుల గ్రామం.
ఎలా ఉంది నూజివీడు పరిస్థితి?
అసలు ఏం లేదండి.
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
అసలు ఏం లేదండి. ఆయన ఇప్పుడు వరకే ఏదో చేస్తాను, నూజివీడికి ఏం కావాలో తెలుసు, నేను చేస్తాను అని అంటాడు. కానీ ఇప్పుడు వరకే ఏం చేసింది లేదు. పనులు చేసుకుందాం అన్నా పనులు లేవు, వ్యవసాయం చేసుకుందాం అన్నా కానీ వ్యవసాయం కూడా లేదు. ఇలా ఉంటే మరి మేము బతకడానికి కూడా చాలా కష్టంగా ఉంది. కాబట్టి మాకు మార్పు అనేది కావాలి. కాబట్టి ఇప్పుడు మాకు పంపించారు కాబట్టి ఉమ్మడి అభ్యర్థిని Kolusu ParthaSarathy గారిని గెలిపించుకుందామని చెప్పి మేమందరం నిర్ణయించుకున్నాం.
ఈసారి తెలుగుదేశం వస్తుందంటారు నూజివీడు?
కన్ఫామ్గా వస్తుంది.
Okay sir, thank you. నమస్తే సార్, ఏ ఊరండి మీది?
మాది నూజివీడు మండలం, తూర్పు దిగవల్లి గ్రామం.
ఎలా ఉందండి నూజివీడు పరిస్థితులు?
నూజివీడు బ్రహ్మాండంగా ఉంది. తెలుగుదేశం పార్టీ చాలా బాగుంది. Kolusu ParthaSarathy గారు 20,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తాడు.
గత ప్రభుత్వం, ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
చేసింది ఏమీ లేదండి, మాటలు తప్ప చేతల్లో ఏమీ లేదు. రైతు భరోసా కేంద్రం అన్నారు, సచివాలయాలు అన్నారు, అమ్మఒడి అన్నారు, ఏమీ లేదండి. ఊళ్ళో 10 మందికి ఇస్తే 50 మందికి లేదండి. అడిగితే సమాధానం చెప్పేవాడు లేడు. ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టాడు, దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఊరికి 10 మందిని పెట్టాడు తప్ప గ్రామంలో డబ్బు వేస్ట్ అవటం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదండి, శూన్యం.
నాకు గవర్నమెంట్ ఏది వస్తుంది అనుకుంటున్నారు?
రాష్ట్రంలో కూడా సైకిలే వచ్చిద్దండి. మళ్ళీ జగన్ గారు కనుక వస్తే ఏముండదండి, మరో శ్రీలంక.
సార్ ఏ ఊరు సార్ మీది?
రాజవరం గ్రామం అన్న.
నూజివీడు నియోజకవర్గం.
నూజివీడు నియోజకవర్గం.
ఎలా ఉందండి మీ నియోజకవర్గం అభివృద్ధి?
అభివృద్ధి ఏం లేదన్న.
ఉమ్,
ఏ రోడ్లు సరిగ్గా లేవు.
ఉమ్,
ఏ అభివృద్ధి ఆ పనులు ఈ పనులు అంటున్నారు కానీ అంత నాణ్యమైన పనులు ఏమి లేవు. సామాన్లు కరెక్ట్గా కొనుక్కునే ధరలు ఏమి లేవు. నిత్యావసరాలు కూడా, నిత్యావసర వస్తువులు కూడా రేట్లు ఎక్కువ అన్నీ. మెయిన్గా మాది ఎస్సీ పంచాయతీ. ఒక కాలనీ ఇల్లు కూడా రాలా, ఒక స్థలం కూడా లేదు. దాని గురించి పట్టించుకునే ఒక్క వ్యక్తి కూడా లేడు.
ఉమ్.
అది
ఈసారి నూజివీడు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
ParthaSarathy గారు
ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
10,000 పైన 20,000 లోపు.
ఉమ్. Okay sir, thank you. నమస్కారం సార్, ఏ ఊరు సార్ మీది?
రాజవరం ఆగిరిపల్లి మండలం సార్, నూజివీడు నియోజకవర్గం.
నూజివీడు నియోజకవర్గం అభివృద్ధి ఎలా ఉందండి?
అభివృద్ధి రోడ్లేం బాగాలేదు.
ఉమ్,
మళ్ళీ అదీ కాక గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా రాలేదు నియోజకవర్గానికి.
ఉమ్,
మొన్న వచ్చాడు.
ఉమ్,
మొన్న వచ్చి ఏమి మీ ఊరికి అభివృద్ధి చేశాడని చెప్పలేదు.
ఉమ్,
చెప్పటానికి కూడా ఏమీ లేదు చేయడానికి.
ఉమ్,
చదువుకున్న వాళ్ళకి డబ్బులు పడతాయి అన్నాడు. ఏమీ రాలేదు నిధులు కూడా.
ఉమ్,
ఊరినేమో డెవలప్మెంట్ చేయకుండా వదిలేశాడు.
ఉమ్,
మొన్న అడిగితేనేమో ఈసారి గెలిపిండి మళ్ళీ చేద్దాం అంటున్నాడు. అది
ఉమ్. మరి మీరు అడగలేదా ఎప్పుడు వెళ్ళి?
ఎప్పుడు అడగలేదంటే ఈసారి చూద్దాంలే, ఈసారి చూద్దాంలే అంటున్నారు ఎప్పుడు వెళ్ళినా కానీ.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ 10 సంవత్సరాల్లో మీరు చంద్రబాబు గారు హయాంలో ఏమన్నా డెవలప్ అయిందా? ఇప్పుడు జగన్ గారు హయాంలో డెవలప్ అయిందా?
మా రోడ్లన్నీ చంద్రబాబు ఉన్న టైంలోనే పడినాయి రోడ్లన్నీ. రోడ్లు మొత్తం ఆయన ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు బాగా వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
అది కాక నిత్యావసర వస్తువులు అతి తక్కువ ధరలకు అందినాయి.
ఉమ్,
అంతా బలుగు బలహీన వర్గాలు లేబర్లో శుభ్రంగా బతికారు.
ఉమ్.
ఇప్పుడు ఏమో మరీ కష్టహీనంగా అయిపోయింది. పనికి వెళ్ళకపోతే లేదు, పనులు అసలు ఏమీ లేవు.
ఇప్పుడు నూజివీడు నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కూటమి అభ్యర్థిగా నుంచున్న Kolusu ParthaSarathy గారు అత్యధిక మెజార్టీతో బాగా గెలుస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
వచ్చిద్ది 30 నుంచి 25 లోపు.
ఉమ్, ఉమ్. Okay sir, thank you.
Thank you.
నమస్తే సార్, మీది నూజివీడు నియోజకవర్గం
సార్, నూజివీడు నియోజకవర్గం ఆరివిల్లి మండలం సురవరం సార్ మాది.
సార్? మీరు జనసేన?
జనసేన అండి, పవన్ కళ్యాణ్ గారు.
ఇప్పుడు జనసేన పార్టీ తెలుగుదేశం మొత్తం ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడిగా పోటీ చేస్తున్నాయి కదా.
మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జనసేన టీడీపీకి సపోర్ట్ చేస్తున్నాము, బీజేపీ కలిపి.
ఉమ్, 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 ఉమ్.
ఈసారి బంపర్ మెజార్టీతో నూజివీడులో టీడీపీని గెలిపించుకోబోతున్నాం సారథి గారు.
ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
20,000
20,000 మెజార్టీ అని అనుకుంటున్నాం సార్.
గత ప్రభుత్వంలో అసలు
మాకు గత ప్రభుత్వంలో అయితే ఈ 5 సంవత్సరాల అభివృద్ధి అనేది ఏదీ లేదండి, ఏ వర్క్ చేయలేదు.
రోడ్డు పరిస్థితి ఎలా ఉందండి మీ
రోడ్లు ఏం బాగాలేదు.
ఏం బాగాలేదు.
గత టీడీపీ ప్రభుత్వంలో సీసీ రోడ్లు కానీ మేము వేసిన రోడ్లే తప్ప ఇప్పుడు కొత్తగా వేసిన రోడ్లు అయితే మా పంచాయతీలో కూడా ఏం లేవండి. నియోజకవర్గం వారికి చూసుకున్నా కూడా ఎక్కడ వేసిన దాఖలాలు ఏం కనిపించలేదు. డ్రైనేజీలు కానీ డ్రైనేజ్ వ్యవస్థ అంతా అలా ఉంది.
ముఖ్యంగా మీ గ్రామంలో మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటి సార్?
మా గ్రామంలో ఇబ్బందులు అంటే మురుగునీరు బయటికి వెళ్ళడానికి అవకాశం లేదండి.
మురుగునీరు బయటకు వెళ్తానికి లేదు.
డ్రైనేజీలు
బయటకు వెళ్తానికి లేదంటే పోలవరం మాకు వచ్చి 3 కిలోమీటర్లు, దానికి లిఫ్ట్ ఇరిగేషన్ లేదు.
లిఫ్ట్ అడిగాము,
మా చేల నుంచి కాలువ వెళ్ళింది పోలవరం కాలువ, కానీ మా చెరువుకి నీళ్ళు వచ్చే మార్గం లేదు.
మాకు ఉపయోగపడుతున్నా.
మాకు ఉపయోగపడుతున్నాం. మా భూములన్నీ పోయినాయి, కానీ మాకు ఉపయోగపడుతుంది.
మా భూమి లిఫ్ట్ అడిగితే చేస్తామన్నారు కానీ చేయట్లేదు గవర్నమెంట్. గత 5 సంవత్సరాలుగా ఈయన కూడా చేసింది ప్రతాప్ గారు కూడా ఏంటంటే అడిగాము, లిఫ్ట్ గురించి అడిగాము, చేస్తా ఉన్నారు, అది అలాగే ఉంది.
ఓకే సార్, ఈసారి అయితే నూజివీడులో తెలుగుదేశం
తెలుగుదేశం బంపర్ మెజార్టీతో గెలిపిస్తాం సార్.
మా జన సైనికులే గెలిపిస్తారు.
జనసేన వారు. Okay sir, thank you. నమస్తే సార్, ఏ ఊరండి మీది?
మాది నూజివీడు నియోజకవర్గం అక్కిరెడ్డిగూడెం గ్రామం అండి.
సార్, ఈ నూజివీడు అభివృద్ధి ఎలా ఉంది సార్?
నూజివీడు అభివృద్ధి అయితే నూజివీడు పట్టణంలోనే కొంతమేరకు ఉంది కానీ గ్రామాల్లో ఏమి లేదండి. 10 సంవత్సరాలు మట్టి ప్రతాప్ నాయన గారు గెలుస్తున్నారు కానీ ఇప్పుడు వరకు ఓట్లు అడగడమే కానీ కనీసం ప్రజలకి ఇది చేశాను అనేది లేదండి. ఒకవేళ అరటి తోటలు పడిపోయినాయి అని 1-2 సార్లు మా గ్రామం వచ్చినారు. వచ్చినప్పుడు ఏదన్నా కనీసం రైతుకి ఆదుకోవడానికి ఒక 5,000 10,000 ఎంతైనా నష్టపరిహారం అనేది ఇవ్వాలండి. కనీసం చూసి వెళ్ళిపోవడమే తప్ప ఇప్పుడు వరకు మా గ్రామానికి ఏం చేసింది లేదండి. ఈ మన టీడీపీ ప్రభుత్వంలో కొంచెం బెటర్గానే ఉంది. మాకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చింతలపూడి ప్రాజెక్ట్ కానీ అన్నీ ఆగిపోయినాయండి. వ్యవసాయం అంత బాగుండలేదు. ఈ పంటలకి కానీ చెరువులన్నీ ఎండిపోయిన ఉన్నాయి. ఆల్రెడీ గేదెలకు కూడా నీళ్ళు తాగడానికి కూడా అందులో వాటర్ ఏం లేదు. చింతలపూడి ప్రాజెక్ట్ అనేది మనకి వస్తే కంపల్సరీగా కాలువలన్నీ వస్తాయి, మనకి అభివృద్ధి బాగా జరుగుతుంది, పంటలన్నీ బాగుంటాయండి. ఈ రోజున బోర్లు కూడా 500 కిందకి వెళ్ళిపోయినాయి సార్. అది వరకు 250 అడుగులు ఉండేవి, ఈ రోజు కింద బాగా వెళ్ళిపోయి మొత్తం బోర్లు మొత్తం ఎగదొబ్బేసాయి. దాని మూలంగా మాకు ప్రాజెక్ట్ కావాలి. అది కాకుండా ఇసుక అది వరకు 1200 ఉండేది సార్. ఇప్పుడు నేనే ఉన్నాను పేద రైతుని, కవులు 4 ఏళ్ళ మట్టి అరటి తోటలు పడిపోయి మిర్చి పడిపోయి బాగా ఇప్పటికే 10 లక్షలు మేము ఆర్థిక నష్టాల్లో ఉన్నాం. కనీసం ఇల్లు కట్టు కూడా ఇవాళ మీరు చూసినా కానీ మా ఇంటికాడ అలా ఉంటుందండి. ఈ కంటికుంట కూడా ఇసుక అనేది 1200 దొరికేది, ఈ రోజున 5,000 పెట్టినా రావట్లేదండి. కనీసం 5 స్లిప్లు ఇచ్చి తెచ్చుకోమంటారు, అది కూడా లేదు. గ్రామ గ్రామాన వాలంటీర్లు పెట్టారు. వాలంటీర్ వ్యవస్థ ఈ రోజు ఏదో వచ్చి ఒక గంట పనిచేసి తర్వాత వెళ్ళి వాళ్ళ స్వార్థం వాళ్ళు పని చేసుకుంటున్నారండి, వాళ్ళ సొంత పనులు చేసుకుంటున్నారు. కనీసం మన ఆధార్ కార్డు ఏదైనా నెంబర్ మారవాలన్నా మండలానికో నూజివీడు ధర్మాజిగూడెం ఇటు వెళ్ళి తిరగాల్సి వస్తుందని. ఒక్కొక్క గ్రామంలో 40 మందిని పెట్టారు. ఎంత వేస్ట్ అయిపోతుందో డబ్బు. ఈ డబ్బు అంతా మన మీదే కదండి. నా ఇంటికే ఒక రోజు 250 రూపాయలు కరెంటు బిల్లు, ఈ రోజు 750 రూపాయలు, 800, 1000 రూపాయలు కూడా కడుతున్నాండి.
అలా కడుతున్నామంటే 7 సార్లు 8 సార్లు అలా పెంచేశారండి.
ఉమ్.
ఆ పెంచిన బడ్జెట్ మా భారం మాకు సరిపోవట్లేదు. మా స్తోమత మేము ఉండాదే అప్పుల్లో ఉన్నాం.
ఉమ్.
ఇప్పుడు 3 సంవత్సరాల మట్టి అరటి తోటలో కరోనా కాడ నుండి గాలి దుమ్ములని కరోనా దామని అట్లా మొత్తం పడిపోయి మేము ఆల్రెడీ అప్పుల్లో ఉన్నాం. ఈ కరెంట్ బిల్లు అని అయ్యని ఇయ్యని ఇల్లు కట్టుకోలేక అన్ని వ్యవస్థ అధ్వానంగా ఉన్నాయండి ఈ గవర్నమెంట్లో. మాకు చంద్రబాబు గారి నాయకత్వం రావాలి. పార్థసారథి గారిని 20,000 మెజార్టీతో నూజివీడులో గెలిపించుకుంటాం ఈసారి.
ఏ ఊరు సార్ మీది?
మాది నరసింహపాలెం అర్జునవాడ అండి. నా పేరు చింతకుంట ప్రకాశ్రావు. అడగండి.
ఏంటి ఇప్పుడు ఈ నూజివీడు పరిస్థితి ఎలాగుంది?
ఈ జాబ్ అయితే మాత్రం ఖచ్చితంగా టీడీపీ 100కి 100 రూపాయలు గెలుస్తుందండి. ఎందుకంటే ఇది వరకు చేసిన పాలకులు ఎవరు కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ వచ్చేసాం ఇచ్చేసాం అంటున్నారు, ఎస్సీలకు మేము వచ్చేసాం ఇచ్చేసాం అంటున్నారు, కానీ ఏమీ చేయలే. చేసిందల్లా ఏం చేశారంటే ఎస్సీలు గ్రామంలో ఉన్న చోట వచ్చి వర్గ విభేదాలు చేసి గ్రూపులుగా తయారు చేసి ఎస్సీలకు ఎస్సీలు కొట్టుకునేలా చేశారే తప్ప ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలే. ఇంకో రకంగా చెప్పాలంటే అది స్వయంగా మేము అనుభవించినటువంటి విధానం ఏంటంటే, మా నరసింహపాలెం గ్రామంలో మాకు ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీ అనేది 1998వ సంవత్సరంలో చింతకుంట ఇజ్రాయల్ గారు ఆయన స్థాపించడం జరిగింది. ఆ సంఘం అప్పటి నుంచి కూడా 2020 సంవత్సరం వరకు సభ్యులను తేప కొద్ది మంది చేర్చుకుంటూ 2020 సంవత్సరానికల్లా 175 మంది సభ్యులు చేర్చడం జరిగింది. ఈ 2020 సంవత్సరంలో వచ్చి టీడీపీ వాళ్ళు మీరు అనేటట్టుగా ముద్ర వేసి మా మీద టీడీపీ వాళ్ళ దగ్గర అధికారం ఉండకూడదనే విధానంతో బలవంతంగా మా దగ్గర నుంచి ఆ అధికారాన్ని లాగేసుకున్నారు. గత 10 ఏళ్ల నుంచి కూడా మేము చేప కొద్ది మందిని సంవత్సరానికి 10 మంది 20 మంది సభ్యులు చేర్చుకుంటూ సంఘాన్ని పెంచుకుంటూ వచ్చాం. మరి ఈ రోజున మరి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మేము వెళ్ళడం జరిగింది. ఇలా జరుగుతుంది, మా ఎస్సీ కాలనీలో ఇలా జరిగింది, ఇలా జరిగింది, 40 కుటుంబాలు అన్యాయం అయిపోతున్నాయి, ఈ 40 కుటుంబాలకి న్యాయం చేసి పెట్టమని ఎమ్మెల్యే గారి దగ్గరికి ఎమ్మెల్యే గారి అబ్బాయి సన్యాయన్ గారిని కూడా మేము కలవడం జరిగింది. ఆయన చేసి పెడతాను అని చెప్పి అన్నారు. అన్న తర్వాత కూడా మళ్ళీ కొన్నిసార్లు వెళ్ళడం జరిగింది. ఆయన 2 నెలలు అవుతుంది, 2 నెలలు పడుతుంది మీకు ఈ సమస్య తొలగించాలంటే, పరిష్కారం చేయాలంటే 2 నెలలు పడుతుంది అన్నారు. ఆ 2 నెలలు పడుతుందంటే మళ్ళీ 40 మందిని కూడా అక్కడ ఎమ్మెల్యే గారి దిమానానికి తీసుకెళ్ళడం జరిగింది. మిమ్మల్ని ఎమ్మెల్యే తీయట్లేదు, మిమ్మల్ని అందరినీ కూడా ఉంచుతున్నామని చెప్పారు ఆయన. కానీ గవర్నమెంట్ ఆడిట్ రిపోర్ట్లో కానీ ఆ సభ్యులకి చెందాల్సినటువంటి ఆ ఫలసాయంలో కానీ ఎటువంటి పంపకం లేకుండా 40 కుటుంబాల వారిని పక్కన పెట్టి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి సాలి రవికుమార్ మరియు ఆ బోర్డు సభ్యులు ఈ 40 కుటుంబాలకు వచ్చేటటువంటి ఆదాయాన్ని, బ్రహ్మలింగ చెరువు నుంచి వచ్చేటటువంటి ఆదాయాన్ని ఆదాయాన్ని వీళ్ళే తినేయడం జరిగింది. అదేమిటని ప్రశ్నించినందుకు గాను ప్రశ్నించిన ప్రతి ఒక్కరు కూడా మా వెనకాల ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు ఎవరైనా ప్రశ్నిస్తే కనుక మిమ్మల్ని అందరినీ కూడా తొలగిస్తాం, లేదా గ్రామంలో మాదే పై చేయి మిమ్మల్ని కొడతాం, మీ మీద కేసులు పెట్టిస్తాం, మా వెనకాల మిమ్మల్ని ఏం చేసినా కూడా మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారని ఎమ్మెల్యే గారి మీద సాకు చూపించి ఎమ్మెల్యే గారి విధానంతో మమ్మల్ని అణగదొక్కుంటూ వస్తున్నారు. ఇటువంటి కార్యక్రమంలో మేము ఎమ్మెల్యే గారికి కూడా తెలియపరిచాం. అయ్యా మా నాయన, మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం, ఎస్సీ కాలనీలో ఇప్పటి వరకు వైఎస్ఆర్ పార్టీ తప్ప రెండో పార్టీ లేదు అని మీరు ఎస్సీ నర్సింగ్ బాలు ఎస్సీ కాలనీ నా గుండెకే అంటున్నారు కనుక మాకు న్యాయం చేసి పెట్టమని అడిగాం. అడిగిన దాని మీద ఆయన దగ్గర నుంచి మాకు ఎటువంటి స్పందన లేదు. ఆ తరుణంలోనే మేము 40 కుటుంబాల వాళ్ళ అరిసెలవాడ నుంచి టీడీపీ పార్టీలో టీడీపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి Kolusu ParthaSarathy గారి నాయకత్వంలో మేము 40 కుటుంబాల వాళ్ళు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. సో ఈ ట్రిప్ మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో 100కి 100 పాళ్ళు కూడా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి Kolusu ParthaSarathy గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని మా నమ్మకం.